దేశానికి వెలుగులు నింపుతుంది సింగరేణి గని కార్మికులు అని, సింగరేణి నికర లాభాల్లో ముప్పై మూడు శాతం చెల్లించకుండా మోసం చేస్తూ కార్మికుల జీవితాలను చీకటిమయంగా మార్చేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుందని రామగుండం మాజీ శాసనసభ్యులు, రామగుండం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. గురువారం గోదావరిఖని ప్రధాన చౌరస్తా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు ముప్పై మూడు శాతం బోనస్ ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ మోసపూరిత మాటలు చెప్పిందని మండిపడ్డారు. సింగరేణి కార్మికుల కష్టాన్ని బొగ్గుపాలు చేసిన రేవంత్ సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులను నమ్మించి నట్టేట ముంచిందని, సింగరేణి లాభాలను భారీ మొత్తంలో ముప్పై మూడు శాతం కార్మికులకు పంచుతున్నట్లు ప్రచారం చేసుకుంటున్న కాంగ్రెస్ ఈ సంవత్సరం లాభాలు పెరిగినప్పటికీ కార్మికులకు మాత్రం అందించింది మాత్రం కొంతేనన్నారు. గత పదిహేను ఏళ్లలో ఈసారే అత్యంత తక్కువ మొత్తంలో కేవలం పదహారు పాయింట్ తొమ్మిది శాతం లాభాలు కార్మికులకు అందాయని ఆయన గుర్తు చేశారు. సింగరేణి కార్మికుల కష్టాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రం ఏర్పడిన తొలి ఏడాది రెండు వేల పద్నాలుగు పదిహేనులోనే సింగరేణి లాభాల నుంచి కార్మికులకు ఇరవై ఒక్క శాతం, అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల లాభాలు వస్తే కార్మికులకు ఏకంగా ముప్పై రెండు శాతం ప్రకటించారని తెలిపారు. నష్టాల్లో ఉన్న సింగరేణి సంస్థను లాభాల బాటలో పట్టించి కార్మికుల కష్టానికి గుర్తింపుగా ఆర్జించిన నికర లాభాల నుంచి కార్మికులకు ప్రతి ఏడాది వాటాలు అందించింది కేసీఆర్ అని గుర్తించేశారు. రాష్ట్రంలోని ప్రజలందరినీ మోసం చేస్తూ వస్తున్న కాంగ్రెస్ సర్కార్ సింగరేణి కార్మికుల చెమట కష్టాన్ని దోచుకుంటుందని మండిపడ్డారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన సింగరేణి సంస్థ లాభాలు నాలుగు వేల ఏడు వందల కోట్లల్లో కార్మికులకు ముప్పై మూడు శాతం బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఆరవ తేదీ ఆదివారం రోజున గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ టీబీజీకేఎస్ నిరసన దీక్ష చేపడుతున్నామని తెలిపారు. ఈ దీక్షలో సింగరేణి కార్మికులు సకల జనులంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కొంగు బంగారమైనటువంటి సింగరేణి సంస్థ రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిస్తున్నటువంటి సింగరేణి కార్మికులు, ఇలా కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం సింగరేణి సంస్థను పూర్తిగా ప్రభావితం చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది. సింగరేణి సంస్థలో రాజకీయ ప్రభావం ఎక్కువగా చూపిస్తూ సింగరేణి కార్మిక సంఘాలే కాకుండా పూర్తిగా ఇలా ఎమ్మెల్యేల చేతులలో, ముఖ్యమంత్రి చేతులలో ఇలా సింగరేణి సంస్థ ఉన్నట్టుగా వారి నిర్ణయాలను మనము అర్థమవుతా ఉన్నది. సింగరేణిలో వచ్చేటువంటి లాభాల వాటాను ఖచ్చితంగా వారికి చెందాలని గొప్ప ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు లాభం వస్తే ఏడు వందల కోట్లను ముప్పై రెండు పర్సెంట్ లాభాల వాటా ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసినాం. ఈరోజు నాలుగు వేల ఏడు వందల ఒక కోటి లాభం వచ్చిందని ఇదే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రకటించిన తర్వాత కార్మికులకు పంచింది మాత్రము ఏడు వందల తొంభై ఆరు కోట్లు మాత్రమే. ఇందులో మనం చూసినట్టయితే sixteen point nine zero percent మాత్రమే పంచినట్టుగా ఇలా తేట తెల్లమవుతా ఉన్నది. దీన్ని కార్మికులు ప్రశ్నిస్తూ ఉంటే కార్మికుల మాటలను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా వాళ్ళ శ్రమను దోపిడీ చేయడంతో పాటు వాళ్ళ శ్రమను ఇలా వేరే వేరే ఇతర వాటికి పంచేటువంటి పరిస్థితులు ఇలా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. మేము నికర లాభంలో ముప్పై మూడు పర్సెంట్ కావాలని కార్మికుల పక్షాన మేము డిమాండ్ చేస్తే మమ్మల్ని ఏది పడితే అది మాట్లాడతారు, మా యూనియన్ నాయకులను ఏది పడితే అది మాట్లాడతారు. కాంట్రాక్టు కార్మికులకు ఐదు వేలు ఇవ్వడం చాలా సంతోషం. మేము కూడా సింగరేణి యాజమాన్యాన్ని శుభాకాంక్షలు చెప్తున్నాం, హర్షిస్తున్నాం కాంట్రాక్ట్ కార్మికుల వర్గాల పక్షాన. కానీ వాళ్ళ జీతాలను కూడా పెంచండి, అది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా అటువంటివి కాకుండా ఇలా ఏదైతే ప్రశ్నించేటువంటి గొంతును నొక్కాలని చూస్తే ఒక గొంతును నొక్కుతారు కావచ్చు, కాక ఇలా సకల జనుల గొంతులను నొక్కలేరు. తప్పకుండా మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఈ యొక్క కార్యాచరణలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గత ఇరవై రోజులుగా దీని మీద పలు పలు విధాలుగా ఆందోళన చేస్తూ కార్మికుల పక్షాన ఎలా ఓడిపోయిన యూనియన్ అయినా పోటీ చేసిన చేసినా చేయకున్నా యూనియన్ నాయకత్వం అంతా కూడా ఇలా కార్మికులకు అన్యాయం జరుగుతుంది, కార్మికుల పక్షాన నిలబడాలని కార్యాచరణ తీసుకున్న సందర్భాన్ని కూడా చూసినాం. ఇలా మాజీ కార్మిక ఉద్యోగి ఇరవై ఏండ్లు తెలంగాణ రాష్ట్రంలో గొప్పగా పరిపాలన అందించి మాజీ మంత్రివర్యులుగా ఉన్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారు వారి నాయకత్వంలో రేపు ఇరవై ఆరో తారీఖు నాడు ఆదివారం నాడు ఇక్కడ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో ఇక్కడ ఒక పెద్ద ఎత్తున ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిరసన దీక్ష రేపు తొమ్మిదవ తారీఖు ఇచ్చేటువంటి లాభాల వాటాకు సంబంధించి నికర లాభంలో ముప్పై మూడు పర్సెంట్ ఇవ్వాలని, మీరు చెప్పినటువంటి విధంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన దీక్ష మనము ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దీనికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా ప్రత్యక్షంగా కోరుతా ఉన్నాం.
యాజమాన్యం అయితేంది కార్మికులను మోసం చేస్తున్నది, దగా చేస్తుంది, అన్యాయం చేస్తుంది. మా నోటికాడి బుక్కను గుంజుకున్నది, మా నాలుగు లక్షలకు బదులుగా రెండు లక్షలే ఇచ్చింది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ లేదా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కలిసి గతంలో అనేక పోరాటాలు సెప్టెంబర్ రెండు నుంచి మొదలుకొంటే మొన్న ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల వరకు కూడా ప్రోగ్రాం చేసినటువంటి ఫలితంగా ఇరవై నాడు ప్రకటించినప్పటికీ అది ఆమోదయోగ్యంగా లేదు అనేటువంటి ఉద్దేశంతో ఈ నెల ఆరవ తారీఖున గోదావరి కంచ చౌరస్తలో మా మాజీ ప్రతినిధులు ఎమ్మెల్యేల సహకారంతో, బీఆర్ఎస్ పార్టీ సహకారంతో ఆదేశాలను ప్రకారంగా బీఆర్ఎస్ పార్టీ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒకరోజు నిరసన దీక్షను కూడా చేపడుతున్నాం. ఈ నిరసన దీక్షతోటి యాజమాన్యం లేదా ప్రభుత్వం కనువిప్పు కలిగి ఈ నలభై ఏడు వందల ఒక కోట్ల మీద ముప్పై మూడు శాతం పంచుతారా అనేటువంటిది పక్కన పెడితే, నువ్వు ప్రశ్నించకుంటే, అడగకపోతే, నీ లాభాల వాటని ఇలానే పక్కన పెట్టుకుంటూ పోతే, పక్కదారి పడితే, రాజకీయ ప్రయో ప్రయోజనాలకు ఉపయోగపడితే, లెక్క పక్క లేకుండా పోతే రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరంలో నీకు పదివేల కోట్ల రూపాయలు లాభం వచ్చినా లాభాల వాటా ఉంటుందా? ఉంటే ఎంత ఉంటుంది? ఎంత పక్కన పెడతారు? ఈరోజు ఇరవై నాలుగు వందలు పన్నెండు కోట్లు పెడితే రేపు ఒక ఇరవై ఆరు వందలు పెడతారు కావచ్చు. ఎన్ని కోట్ల లాభం వచ్చినా పక్కన పెట్టి పక్కదారి పట్టించి రాజకీయ ప్రజల కోసం, కమిషన్ల కోసం ఉపయోగించుకునేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకే మేల్కొనాలే, కనువిప్పు కలగాలే అనేటువంటిది సింగరేణి కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయడానికి, తెలంగాణ ప్రజానీకాన్ని చైతన్యవంతం చేయడానికి, కాంగ్రెస్ ప్రభుత్వ ఎత్తుగడలను తిప్పికొట్టడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అయితేంది, టీబీజీకేఎస్ అయితేంది ఈ పోరాటాలను చేస్తుంది అనేటువంటిది స్పష్టంగా చెప్తూ.
ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్లు పెంట రాజేష్, పాముకొట్ల భాస్కర్, గాదం విజయ, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, పర్లపల్లి రవి, నూనె కొమరయ్య, అచ్చవేణు, నారాయణదాస్ మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, కుడుదుల శ్రీనివాస్, మెతుకు దేవరాజు, సట్టు శ్రీనివాస్, గుంపుల లక్ష్మి, కోడి రామకృష్ణ, నిట్టూరి రాజు తదితరులు పాల్గొన్నారు.